నంద్యాల జిల్లాలో కేంద్ర సహాయ మంత్రి సంజయ్ సేథ్ శ్రీశైలం సందర్శన, అహల్యాబాయి జయంతి వేడుకలు, రాష్ట్ర మంత్రి ఆనం నారాయణ రెడ్డి మహానంది పర్యటన, రాష్ట్ర మంత్రి నిమ్మల రామనాయుడు గోరుకల్లు రిజర్వాయర్ను పరిశీలించడం వంటి అంశాలతో కూడిన నంద్యాల జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం నంద్యాల జిల్లా ఆకాశవాణి ప్రతినిధి బి. శేఖర్. శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లని కేంద్ర ప్రభుత్వ రక్షణ సహాయ శాఖ మంత్రి సంజయ్ సేథ్ దంపతులు కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. ఆలయ రాజగోపురం వద్దకు చేరుకున్న కేంద్ర ప్రభుత్వ రక్షణ సహాయ శాఖ మంత్రి సంజయ్ సేథ్ దంపతులు శ్రీశైల దేవస్థానం ఈవో శ్రీనివాసరావు, అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం సంజయ్ సేథ్ దంపతులు, కుటుంబ సభ్యులు శ్రీ స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించుకుని స్వామి అమ్మవార్లని దర్శించుకున్నారు. దర్శనానంతరం అమ్మవారి ఆశీర్వాద మండపంలో ఆలయ వేద పండితులు వేద ఆశీర్వాదం చేయగా ఆలయ ఈవో శ్రీనివాసరావు శ్రీ స్వామి అమ్మవార్ల చిత్రపటం, తీర్థప్రసాదాలను అందజేశారు. శ్రీశైలంలో అహల్యాబాయి హోల్కర్ 300 జయంతి ఉత్సవాల్లో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పవిత్ర పుణ్యక్షేత్రంలో శ్రీశైలంలో అహల్యాబాయి 300 జయంతి ఉత్సవాల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. అహల్యాబాయి పరమ ధార్మికురాలు, పరమశివుని భక్తురాలు. సోమనాథ్ నుండి రామేశ్వరం వరకు వేలాది ఆలయాలు, సత్రాలు నిర్మించిన దాతృత్వ శిఖామణి. చారిత్రాత్మక సాంస్కృతిక కట్టడాలకు జీర్ణోద్ధరణ కృషి చేసిన మహిళామణి అహల్యాబాయి హోల్కర్ అన్నారు. త్రిశాబ్ది జయంతి ఉత్సవాలు పురస్కరించుకుని ఆ మహనీయురాలికి ఘన నివాళులు అర్పించాలని, ఆమె స్ఫూర్తితోనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మహిళా సాధికారత, సామాజిక న్యాయం కోసం ఎన్నో మంచి పనులు చేస్తున్నారని మంత్రి పేర్కొన్నారు. నంద్యాల ఆపరేషన్ సింధూర్ సంఘీభావంగా తిరంగా ర్యాలీని ఘనంగా నిర్వహించారు. స్థానిక టెక్కే మార్కెట్ యార్డ్ నుండి గాంధీ చౌక్ వరకు ర్యాలీని కొనసాగించారు. ర్యాలీలో ఎంపీ బైరెడ్డి శబరి, కలెక్టర్ రాజకుమారి పాల్గొన్నారు. మూడు రంగుల భారీ జాతీయ జెండాతో వందే మాతరం అంటూ నినాదాలతో ర్యాలీని కొనసాగించారు. ఈ సందర్భంగా ఎంపీ బైరెడ్డి శబరి మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్ విజయోత్సవాన్ని తెలియజేస్తూ మన సైనికులు సంఘీభావంగా తిరంగా ర్యాలీ కార్యక్రమం నిర్వహించడం తమకెంతో సంతోషంగా ఉందని అన్నారు. ముష్కర మూకలు భారతదేశంపై కన్నెర్ర చేస్తే జరిగే పరిణామాలు ఎలా ఉంటాయో వారికి ఆపరేషన్ సింధూర్ ద్వారా తెలియజేయడం జరిగిందని అన్నారు. మహానందిలో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం నారాయణ రెడ్డి నూతనంగా నిర్మిస్తున్న 55 గదుల నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మహానందిలోని ఆలయంలోని శివుని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని, నూతనంగా నిర్మిస్తున్న 55 గదులు సంవత్సర కాలంలో పూర్తి చేస్తామన్నారు. ప్రతిరోజు వచ్చే భక్తుల కోసం ఉచితంగా అన్నదాన కార్యక్రమం చేస్తాం, లడ్డూ ప్రసాదాలు నాణ్యత పెంచుతాం, మహానందిపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఆలయ అభివృద్ధి చేస్తామని అన్నారు.
గోరుకల్లు రిజర్వాయర్ను పరిశీలించిన రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గోరుకల్లు రిజర్వాయర్లో నీరు లేకపోతే అవుకు, గండికోట, పగిడిపాల, చిత్రావతి, మైలవరం ప్రాజెక్టుతో పాటు జీఎన్ఎస్ఎస్కు పూర్తిగా ఇబ్బందులు ఏర్పడతాయని, కూటమి ప్రభుత్వం వచ్చాక ఇప్పుడు గోరుకల్లు రిజర్వాయర్కు 55 కోట్లతో మరమ్మతులు చేసేందుకు సిద్ధం చేస్తున్నామని తెలిపారు. త్వరలో టెండర్లు పిలిచి పనులు చేపడతామని అన్నారు. అలాగే శ్రీశైలం రిజర్వాయర్ దెబ్బతిన్నటువంటి పంచ్పూల్ మరమ్మతుల కోసం తక్షణమే 30 కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగిందని, హెచ్ఎన్ఎస్ లైనింగ్ పనులను కూడా వేగవంతం చేయడం జరుగుతుందని తెలిపారు. పోలవరం పూర్తి చేసి రాయలసీమకు నీళ్లు అందించేందుకు బానకచర్ల రెగ్యులేటర్ పనులు చేపడతామని అన్నారు. బనగానపల్లెలో ప్రభుత్వ విజయోత్సవంలో పాల్గొన్న రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ బనగానపల్లె నియోజకవర్గంలో ఒక్క సంవత్సర కాలంలో 560 కోట్ల రూపాయల అన్ని శాఖల సంబంధించిన పనులు చేయడం జరిగిందని అన్నారు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలు 3000 పింఛను 4000 చేశాం, ఉచిత గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగిందని, తల్లికి వందనం పథకం అమలు చేశాం, రైతు భరోసా పథకం ఈ నెలలో అమలు చేస్తున్నాం, ఆగస్టు నెలలో ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అమలు చేస్తున్నాము, వచ్చే 4.5 సంవత్సర కాలంలో బనగానపల్లె నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తామని అన్నారు. ఇప్పటి వరకు నంద్యాల జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో జూలై నెల సమాచార లేఖలో కలుద్దాం. బి. శేఖర్, నంద్యాల జిల్లా ఆకాశవాణి ప్రతినిధి.